జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ నాలుగు శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ రచన మరియు శ్రీమద్ సంస్కృత మహాభారతం వ్యాసమునీంద్ర రచనలోని ధర్మాలను చూస్తున్నాం. ఈరోజు అరణ్యకాండలోని ప్రథమ ధర్మం నాలుగవ చాప్టర్లో ఇరవై ఎనిమిదవ విభాగము శిబి యొక్క శరణాగతి రక్షణ ఏ విధంగా ఉంటుంది అనేది మన మహాభారతంలో అరణ్యపర్వంలో చూస్తాం. శిబి చక్రవర్తి గొప్ప చక్రవర్తి, ఆడిన మాట దాటడు, శరణన్న వారిని రక్షించును, దానగుణంలో మిన్న. అతను మహాత్ముడు, అతనికి పుణ్యలోకాలు శాశ్వతంగా వచ్చాయి. అతడి అతడి ఎంతటి గొప్పవాడో అని తెలుసుకోవాలని దేవతలు అతనిని పరీక్ష చేయదలిచారు. అగ్నిదేవుడు, ఇంద్రుడు అతనిని పరీక్ష చేయడానికి భూమిపైకి వచ్చారు. పావురం రూపంలో ఉన్నవారు అగ్నిదేవుడు, డేగ రూపంలో ఉన్నవారు ఇంద్రుడు. వారిద్దరూ వచ్చి శివచక్రవర్తిని పరీక్ష చేస్తున్నారు. ఇతను ఎంతటి గొప్పవాడు, ఆడిన మాట జవదాటడా, హామీ ఇస్తే దాటిపోడా, సత్యం ఎంత ఉన్నది, ఇతనికి దానగుణం ఎంత ఉన్నది, శరణు అన్నవారిని ఎంత బాగా అతడు రక్షించగలడు అనే విషయాన్ని తెలుసుకోవాలని ఇంద్రుడు డేగగా, అగ్నిదేవుడు పావురంగా వచ్చారు. శివచక్రవర్తి దగ్గరికి వచ్చింది పావురం. మహాత్మా చక్రవర్తి శివి, నన్ను రక్షించు రక్షించు రక్షించు, శరణు శరణు శరణు, నన్ను డేగ తరుముకుంటూ వస్తుంది, నా ప్రాణాలకు హాని ఉన్నది, నన్ను ఆ డేగ నుంచి రక్షించు అని అంటుంది పావురం. పావురం అంటే అగ్నిదేవుడు, డేగ ఇంద్రుడు. అప్పుడు శివచక్రవర్తి ఆ పావురానికి హామీ ఇచ్చాడు. కపోతరాజమా, నీకు నేను శరణు ఇస్తున్నాను, హామీ ఇస్తున్నాను, నీ ప్రాణములకు హాని కలగనీయను నా ప్రాణములు ఉన్నంత వరకు అని హాని హామీ ఇచ్చాడు ఆ కపోతానికి శివచక్రవర్తి. అప్పుడే వచ్చి వాలింది డేగ. మహారాజా శివచక్రవర్తి, మీ వెనక దాక్కున్న ఆ పావురము నాకు ఆహారము, పావురము డేగకు ఆహారముగా వేదములు నిర్ణయించి ఉన్నవి, నీకు అది తెలియను కదా. నాకు ఈ పావురం మాంసమే ఆహారము, నా భార్య బిడ్డలకు కూడా ఈ పావురం మాంసమే ఆహారము గనుక దయచేసి ఈ పావురాన్ని నాకు విడిచిపెట్టుము, నాకు ఆకలిగా ఉన్నది అంటుంది ఆ డేగ. అప్పుడు శివ అంటున్నాడు, డేగరాజా, శరణు అన్నవారికి శరణు ఇయ్యకుండుట అధర్మము. శరణు ఇచ్చితిని నేను ఈ పావురానికి. శరణు ఇచ్చిన తర్వాత ప్రాణం ఉన్నంత వరకు నేను ఆమెను, ఆ పావురాన్ని కాపాడవలను కదా. కాపాడకున్న సో శరణు ఇచ్చి అమలు చేయని పాపము, మాట ఇచ్చి దాటిపోయిన పాపము, అసత్య దోషము నాకు వచ్చును. కాబట్టి నేను శరణు ఇచ్చితిని గనుక నేను ఈ పావురాన్ని ఎలా విడిచిపెడతాను అంటాడు శిబి. డేగ అంటుంది, చక్రవర్తి శివ చక్రవర్తి గారు, మీరు చెప్పిన ధర్మము అది ధర్మంగా ఉన్నదా? డేగకు పావురము ఆహారం కదా, ఇది వేదయుక్తము కదా. అలాంటప్పుడు నాకు ఆహారము లేక నేను కనకనలాడుతూ మాడిపోతాను, నా కుటుంబం కూడా మాడిపోతుంది ఆకలితో. నాకు ఈ పావురము ఆహారము కావాలను కదా, అది దేవుడు నిర్ణయించినటువంటి ఆహారం కదా నాకు. దీనిని మీరు అడ్డుకుంటే నా సంగతి ఏమిటి, నా ఆకలి సంగతి ఏమిటి, నా కుటుంబం ఎలా జీవించాలి అంటుంది ధర్మంతో మాట్లాడుతుంది ఆ డేగ. శిబి చెప్తున్నాడు, ఓ ఖగరాజ, ఖగరాజ అంటే డేగ, ఖగరాజ, నీకు ఈ పావురము మాంసమే ఎందుకు ఆకలి తీర్చుకొనుటకు? ఈ పావురానికి సరితూగు నా మాంసాన్ని ఇచ్చేదను, తీసుకునుము, నీ ఆకలి బాపుకునుము. అందులకు ఈ పావురాన్నే చంపి తినవలనా ఏమి? నీకు నా మాంసము ఇచ్చేదను అని అంటాడు శిబి శివచక్రవర్తి. అప్పుడు తూకము తెప్పించి తూకములో ప్రక్క పావురం కూర్చొనబెట్టి ఇంకో పక్కను అతని తొడమాంసాన్ని కోసి ఆ పావురానికి తూకం రెండో పక్క వేశాడు శివి. అతని యొక్క తొడమాంసం ఎంత కోసి వేసినా కూడా ఆ పావురానికి సరైన భారంగా తూగలేదు. అప్పుడు ఖగరాజు అంటున్నాడు, శిబి మహాత్మా, మీరు ఇచ్చిన మాంసఖండము ఈ పావురం బరువునకు తూగలేదు అంటాడు.
అనేసరికి శివచక్రవర్తి, ఖగరాజా ఆగుము, నేను కోసి ఇచ్చిన నా తొడమాంసము ఈ పావురానికి సరియగు భారంగా తూగలేదు, నేను కూడా చూస్తున్నాను. కనుక నేను మొత్తంగా ఈ తూకంలో కూర్చుంటాను, అప్పుడు ఆ పావురానికి సరి అయిన భారం నేను కాగలను అని అనుకుంటున్నాను. అప్పుడు మీరు నన్ను మొత్తంగా మీ ఆహారంగా స్వీకరించవచ్చును అని చెప్పి శిబి మహారాజు ఆ పావురం ఒక పక్క కూర్చుంటే ఈ రెండో పక్క శిబి మొత్తంగా కూర్చున్నాడు. ఆ పావురానికి సరియగు తూకం ఇవ్వాలి కాబట్టి. కానీ శిబి మొత్తం తూకంలో కూర్చున్నా కూడా ఆ పావురం బరువుకు సరితూగలేదు. శిబికి అంతుపట్టలేదు. ఏమిటిది, నేను మానవుడిని, ఒక పావురంకి సరిపడే భారం కూడా నేను తూగలేకపోయానా అని విస్తుపోతున్నాడు. అప్పుడు ఆ శిబి మహారాజు ఇలా అంటున్నాడు, ఒక పావురానికి సరిపడా భారం నేను తూగలేదు అంటే మీరు పావురము డేగ సామాన్య పక్షులు కారు, మీరు దేవతలు అయి ఉండవచ్చును. నన్ను కనికరించి నా ప్రార్థన విని నాకు మీరు నిజమైన రూపాలను చూపించి ప్రార్థిస్తున్నాను అని ఇద్దరిని వేడుకుంటాడు శిబి మహారాజు. శిబి మహారాజు యొక్క ప్రార్థన వినటువంటి ఖగరాజు ఇంద్రుడు, డేగ రూపంలో ఉన్న అగ్ని ప్రత్యక్షమై, మహాత్మా శిబి మహారాజా, మీరు అన్నది వాస్తవమే. మేము సాధారణ డేగ పావురము కాదు. డేగ రూపంలో ఉన్నది నేను ఇంద్రుడను, పావురం రూపంలో ఉన్నది అతను అగ్నిదేవుడు. మిమ్మలను, మీ దాతృత్వాన్ని, మీ యొక్క ధర్మ నిర్ణయాన్ని, ధర్మాన్ని అమలు చేయటాన్ని, శరణిచ్చిన వారిని కాపాడడాన్ని, అసత్యం ఆడకుండా ఉండడాన్ని, మీ ధర్మశీలతను పరీక్షించ మేము దైవ నిర్ణయం వల్ల వచ్చి ఉన్నాము. దైవము మిమ్మల్ని పరీక్షింపమని చెప్పినది. మా పరీక్షలో మీరు నూటికి నూరు పాళ్ళు ఉత్తీర్ణులయ్యారు. శివచక్రవర్తి గారు, మీకింకా నరజన్మ కానీ ఏ జన్మ కానీ లేదు. మీరు పరమేశ్వర ఐక్యము కానున్నారు. ఇది పరమాత్మ యొక్క ఉత్తర్వు అని వారు చెప్పారు. అంటే ధర్మానికి ఎంతటి గొప్పతనం ఉన్నదో ఇంద్రుడు, అగ్నిదేవుడు చెప్పుకొచ్చారు. శరణన్న వారిని కాపాడుట, ఆడి తప్పకపోవుట, అనేది అత్యంత గొప్ప ధర్మం అని వారు చెప్పుకొచ్చారు. ఆ శిబి కూడా తొడమాంసములు కోసి రక్తము కారుతున్నా కూడా ఆ నొప్పితో కూడా ఆ పావురానికి సమానమైన బరువుగా తూగడానికి వేరొక పక్క త్రాచులో కూర్చున్నారు. అంటే అతను నిశ్చయము స్థిరమైనది, ఇచ్చిన మాట తప్పరాదు, శరణిచ్చితిని గనుక దానిని అమలు చేయవలెను. ఆ అమలు చేయకపోతే అసత్యం చుట్టుకుంటుంది. శరణాగతిని ఇచ్చి కూడా మానుకుంటే శరణాగతిని నేను అమలు చేయని వాడనని పాపం నాకు చుట్టుకుంటుంది అని తెలుసుకున్నవాడు శిబిచక్రవర్తి. కనుక ఆడిన మాట తప్పకపోవుట, శరణాగతి ఇచ్చుట అనే ధర్మములు ఎంత గొప్పవో అక్కడ ఇంద్రుడు, అగ్నిదేవుడు చెప్పారు. ఇది మహాభారతంలో అరణ్యకాండలో వస్తుంది. జై శ్రీమన్నారాయణ.